మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీకి ముందు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. క్రిమియా, నాటో ఈ రెండింటిపై ఆశలు వదులుకోవాల్సిందేనని స్పష్టం చేశారు. జెలెన్స్కీ కోరుకుంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం దాదాపు వెంటనే ముగుస్తుందని చెప్పారు. కొనసాగించాలంటే మాత్రం కొనసాగుతుందని పేర్కొన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఎలా మొదలైందనే విషయాన్ని జెలెన్స్కీ గుర్తు చేసుకోవాలని సామాజిక మాధ్యమం ట్రూత్లో ట్రంప్ పోస్టు చేశారు. క్రిమియా ఇక ఉక్రెయిన్కు తిరిగి రాదని, నాటోలో ఆ దేశం చేరలేదని ట్రంప్ తేల్చి చెప్పారు.
జెలెన్స్కీతో సమావేశానికి ముందు రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక ప్రకటన చేశారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కోరుకుంటే తక్షణమే యుద్ధం ఆగుతుందని చెప్పారు. లేదంటే ఆయన యుద్ధాన్ని కొనసాగించవచ్చని పేర్కొన్నారు. పన్నెండేళ్ల క్రితం రష్యాకు ఒబామా ఇచ్చేసిన క్రిమియాను మాత్రం ఉక్రెయిన్ తిరిగి పొందలేదని ట్రూత్ మాధ్యమంలో ట్రంప్ పోస్ట్ చేశారు. నాటో సభ్యత్వం కూడా ఉక్రెయిన్కు లభించదని ట్రంప్ స్పష్టం చేశారు. కొన్ని విషయాలను మార్చలేమని చెప్పారు. మరోవైపు రష్యా అధ్యక్షుడు పుతిన్తో భేటీ తర్వాత ఉక్రెయిన్ సంక్షోభాన్ని పరిష్కరించేందుకు ట్రంప్ తన వైఖరి మార్చుకున్నట్టు అధికారిక వర్గాలు తెలిపాయి. తక్షణ కాల్పుల విరమణ నుంచి విస్తృత శాంతి ఒప్పందం వైపు ట్రంప్ దృష్టి సారించారని వెల్లడించాయి. ట్రంప్తో భేటీ కోసం ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఇప్పటికీ వాషింగ్టన్ చేరుకున్నారు. ఆయన వెంట ఐరోపాకు చెందిన పలువురు కీలక నేతలున్నారు. అమెరికాకు వెళ్లే ముందు మాట్లాడిన జెలెన్స్కీ రష్యాతో జరుగుతోన్న యుద్ధాన్ని ప్రపంచం నమ్మేలా ముగించాలని వ్యాఖ్యానించారు. ఉక్రెయిన్ను రక్షించుకుంటానన్న నమ్మకం తనకుందని, అదే సమయంలో తమ భద్రతకు హామీ కూడా పొందుతామని భావిస్తున్నామని పేర్కొన్నారు. రష్యా ప్రారంభించిన యుద్ధాన్ని ఆ దేశమే ఆపేయాలని జెలెన్స్కీ వ్యాఖ్యానించారు. గతంలో అంతగా ప్రయోజనం లేని సెక్యూరిటీ గ్యారంటీ కూడా ఈసారి భద్రతకు బలమైన హామీ ఇవ్వాలని జెలెన్స్కీ కోరారు. ఉక్రెయిన్ వాసులు వారి భూమి, స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్నారని, అమెరికా, ఐరోపా నుంచి వచ్చే ఒత్తిడితో రష్యా శాంతి ఒప్పందం వైపు మళ్లుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మరోవైపు భవిష్యత్తులో జరగబోయే శాంతి ఒప్పందంలో తమకు కూడా సెక్యూరిటీ గ్యారంటీ కావాలని రష్యా పేర్కొంది. ఈ మేరకు రష్యా ప్రతినిధి మిఖాయిల్ ఉల్యానోవ్ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. చాలా ఐరోపా దేశాలు భవిష్యత్తు శాంతి ఒప్పందంలో ఉక్రెయిన్ శాంతికి హామీ ఇవ్వాలని కోరుకుంటున్నారని చెప్పారు. దీనికి రష్యా అంగీకరిస్తుందని, కానీ అదే రక్షణ హామీ తమ దేశానికి కూడా అవసరమని పేర్కొన్నారు.
జెలెన్స్కీ ట్రంప్ మధ్య గతంలో వాగ్వాదం జరిగిన నేపథ్యంలో ఈసారి భేటీకి పెద్ద ఎత్తున ఐరోపా, నాటో నేతలు తరలివచ్చారు. బ్రిటన్ ప్రధాని స్టార్మర్, ఫ్రాన్స్ అధ్యక్షుడు మేక్రాన్, ఇటలీ ప్రధాని మెలోని, ఫిన్లాండ్ ప్రధాని అలెగ్జాండర్ స్టబ్, ఐరోపా కమిషన్ అధ్యక్షురాలు Ursula von der, NATO chief Mark Rutte పాల్గొననున్నారు. భారత కాలమానం ప్రకారం ఇవాళ రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో ట్రంప్ జెలెన్స్కీ భేటీ ఉండనున్నట్టు తెలుస్తోంది.